దేవుని యొక్క ప్రశస్తమైనటువంటి నామంన మీ అందరికీ వందనాలు, శుభాలు తెలియపరుస్తూ మినిస్ట్రీ ఆఫ్ క్రైస్ట్ పక్షాన మీ అందరికీ వందనాలండి. ప్రార్థన చేసుకుందాం. జీవం గల దేవ, ఘనమైన తండ్రి, నీకు స్తోత్రాలు. మాతో మీరు మాట్లాడండి, మా అందరికీ వినగల చెవులు ఇవ్వండి, గ్రహించగల హృదయాన్ని ఇచ్చి నడిపించమని యేసునామంలోనే అడిగి వేడుకొనుచున్నాను తండ్రి. Amen, amen, amen. చూడండి, మనము దినదినము దేవునికి దగ్గరగా నివాసం చేస్తూ బ్రతుకుతూ ఉన్నామండి. రోజు మనము దేవునితో మాట్లాడుతూ ఉన్నాం, దేవుని యొక్క మాటలు వింటూ ఉన్నాం, దేవునితో గడుపుతూ ఉన్నాం. అయితే దేవుని సన్నిధికి వెళ్ళి మనము ఏమేమి అడగాలి అన్న విషయం మీద దేవుడు ఈరోజు మనతో మాట్లాడని ఉన్నారు. చూడండి, ఎప్పుడైనా దేవుని సన్నిధికి వెళ్ళినప్పుడు మనం అడగవలసింది ఏంటంటే, దేవా నీ కృపతో నన్ను నింపు ప్రభువా అని అడగాలండి. చూడండి, చాలాసార్లు మనం దేవుని సన్నిధికి వెళ్ళి అన్నీ అడుగుతాం, కానీ కృప కావాలి దేవా, నన్ను నీ కృపతో నింపు, నా బిడ్డల్ని నీ కృపతో నింపు, నా కుటుంబాన్ని నీ కృపతో నింపు, మరి నాకున్నటువంటి స్థితిగతులన్నీ నీ కృపతో నింపు ప్రభువా అని అడిగేటటువంటి అనుభవంలోకి రావాలండి. చూడండి, మనము యోహాను సువార్తలు 1వ అధ్యాయంలో చూస్తే ధర్మశాస్త్రము మోషే ద్వారా వచ్చింది, కృప సత్యము యేసుక్రీస్తు ద్వారా వచ్చిందని రాయబడి ఉందండి. కృప ఎవరి ద్వారా వచ్చిందంటే యేసు ద్వారానే కృప మరి వచ్చినట్లు మనం చూడగలుగుతాం. కీర్తనలు 118వ అధ్యాయంలో కూడా చూస్తే, యెహోవా దయాళుడు, ఆయన కృప నిరంతరం నిలుచును, ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి అనుంది. చూడండి, దేవుడు దయాళుడు. మనం అడగాలంట, దేవా నీ కృప నిరంతరం ఉంచు ప్రభు, నా పైన నిరంతరం నిలవాలి ప్రభా అని అడగాలంట. మరి ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఏ విషయంలో అయినా, నువ్వు బాధతో ఉన్నావా, కన్నీళ్ళతో ఉన్నావా, కష్టాలతో ఉన్నావా, ఎలాంటి పరిస్థితిలో ఉన్నా దేవుణ్ణి అడగవలసింది ఏంది? దేవాన్ని కృప నాకు చాలు, నీకు కృతజ్ఞతలు ప్రభా అని అడిగేటటువంటి ఆ అనుభవంలోకి రావాలండి. రెండో వచనానికి వస్తే, ఆయన కృప నిరంతరం నిల్చునని ఇశ్రాయేలు అందురుగాక. చూడండి, ఇశ్రాయేలే కాదు, మనం అందరం అనాలి ఏందంట, దేవా నీ కృప నా పైన, నా బిడ్డల పైననే కాదు ప్రభువా, ఈ దేశం పైన, ప్రపంచం పైన నీ కృప నిలుచును గాక అని అడగాలండి. హల్లెలూయా. చూడండి, నాలుగో వచనానికి వస్తే, మూడో వచనం, ఆయన కృప నిరంతరం నిల్చునని అహరోను వంశస్థులు అందురుగాక. అహరోను వంశస్థులే కాదండి, ప్రపంచంలో ఉన్న ప్రతి వంశము ఆయన కృప నిలుచును గాక అని మాట్లాడేటటువంటి అనుభవంలోకి రావాలండి. ఆ నాలుగో వచనానికి వస్తే, ఆయన కృప నిరంతరం నిల్చునని యెహోవా యందు భయభక్తులు అందురుగాక అన్నాడు. ఎవరైతే యెహోవా యందు భయభక్తులు కలిగి ఉన్నారో వారందరూ అనాలని చెప్పేసి ఇక్కడ రాయబడి ఉందండి. మనము కూడా అనాలేమని, నేను కూడా యెహోవా యందు భయభక్తులు గల దానను వాడను కాబట్టి నీ కృప నిరంతరం నా యందు, నా పిల్లల యందు, నా కుటుంబం యందు నిలుచునుగాక అని మనము మాట్లాడాలండి. హల్లెలూయా. చాలా మాట్లాడుతూ ఉండొచ్చు మనం దేవుని సన్నిధికి వెళ్ళి.
దేవా నాకు ఇది కావాలి, అది కావాలి, ఇట్లా ఉండాలి, అట్లా ఉండాలి అని అడుగుతుండొచ్చు. కానీ దేవుణ్ణి మనం కృప కూడా అడగాలన్నటువంటి విషయాన్ని జ్ఞాపకం చేస్తూ ఉన్నానండి. దేవుణ్ణి రోజు అడుగుదాం, దేవా నీ కృపతో నన్ను నింపు ప్రభువా అని అడుగుదామండి. ఇక్కడ చూడండి, పౌలు గారు కూడా మాట్లాడుతూ కొరింథీయులకు రాసిన పత్రిక 15వ అధ్యాయంలో 10వ వచనం చూస్తే, నేను అయినను నేనేమై ఉన్నాను అది దేవుని కృప వలనే అయి ఉన్నాను అంటున్నాడండి. మనం ఏమై ఉన్నాము, మనం ఏ స్థితిలో ఉన్నాం, ఏ పొజిషన్లో ఉన్నా, హై రేంజ్లో ఉన్నా, ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా కానీ మనం ఏమై ఉన్నామో ఆయన కృప అయి ఉన్నామన్నటువంటి విషయాన్ని దినదినము ప్రభు సన్నిధికి వెళ్ళి మాట్లాడేటటువంటి కృపను పొందుకోవాలని ఈరోజు జ్ఞాపకం చేస్తున్నాను. పౌలు గారు కూడా మాట్లాడుతున్నారు ఏమనంటే, నాకు ఒక ముళ్ళుంది తీసేయండి ప్రభా అని ముమ్మార్లు ప్రార్థిస్తే దేవుడు అంటున్నాడు, నా కృప నీకు చాలు. దేవుడు దగ్గరికి వెళ్ళి నాకు నీ కృప కావాలని అడగలేదు, కానీ ఇక్కడ పౌలు గారు అడుగుతూ అంటున్నారు ఏమని, ప్రభువా నా యందు ఒక ముళ్ళుంది దాన్ని తీసివేయి అన్నప్పుడు నా కృప నీకు చాలు అంటున్నాడు. నిజమే, దేవుని కృప మనకి కావాలా, ఆయన కృపతో మనం నింపబడాలా. రోజు దినదినము మనం దేవుని కృపతో మనం నింపబడాలని. మరి ఎవరైనా మరి మీరు ప్రార్థన చేయలేనటువంటి స్థితిలో ఉంటే దేవుడు మీకు ఆ ప్రార్థన శక్తితో నింపును గాక. ఆ కృపగల ఆ శక్తి గల దేవుడు మనతో ఉండును గాక. ఆ కృపామయుడు నీకు నాకు తోడుగా ఉండి నడిపించును గాక. దేవుడి మాటలు దీవించును గాక.